పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం ఉండిలో విద్యా వ్యవస్థకు తూట్లు ప్రైవేట్ ప్రైవేటు విద్యా సంస్థలు విద్యను వ్యాపారంగా చేసి విద్యార్థుల పేదల సొమ్ము దండుకుంటున్నారు ఉండి గ్రామంలో ఇండియన్ డిజిటల్ స్కూల్ విద్యా వ్యాపారం చేస్తున్నారంటూ ఎస్ఎఫ్ఐ నాయకులు నిరసన వ్యక్తం చేశారు ఎంఈఓ వెంటనే ఇండియన్ డిజిటల్ స్కూల్కు చేరుకుని పూర్తి స్థాయిలో పరిశీలించారు పుస్తకాలు బెల్ట్లు యూనిఫామ్ వంటివి సీజ్ చేశారు అనంతరం ఎంఈఓ మాట్లాడుతూ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యానికి ఎన్నిసార్లు చెప్పినా తమ సూచనలను బేఖాతలు చేస్తున్నారని వీరిపై వెంటనే డిఈఓకు తెలిపి వారి ఆదేశాల ప్రకారం చర్యలు తీసుకుంటామని అన్నారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం విద్యా వ్యాపారాన్ని పూర్తి స్థాయిలో నిలిపేయాలని లేకుంటే చర్యలు అంటూ హెచ్చరించారు ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం ఎన్నిసార్లు అధికారులకు ఫిర్యాదు ఇచ్చినా నిర్లక్ష్య ధోరణి వ్యవహరిస్తున్నారని ఎస్ఎఫ్ఐ నాయకులు తెలిపారు మరోసారి ఈ విధంగా చేస్తే జిల్లా స్థాయిలో దీనిపై నిరసన బాట పడతామని ప్రైవేట్ స్కూల్ యాజమాన్యంపై మండిపొట్టండి డిజిటల్ స్కూల్ గవర్నమెంట్ బుక్స్ అమ్ముతున్నారని ఎస్ఎఫ్ఐ వాళ్ళు ఫిర్యాదు చేయగా మేము వెంటనే ఇక్కడికి వచ్చాము అవన్నీ పరిశీలించి వాటిని అన్నిటిని ఒక గదిలో పెట్టి సీచ్ చేయిస్తున్నాము సీచ్ చేయడం జరిగింది ఈ రిపోర్ట్స్ని జరిగినాయి ఈ రిపోర్ట్స్ని పై అధికారులు కొంత అధికారులకు తెలియజేసి తదుపరి చర్యలని మొత్తం వాళ్ళ ఆదేశాలు వచ్చిన తర్వాత తదుపరి చర్యలు తీసుకుంటాము ఎన్నిసార్లు ఇన్స్ట్రక్షన్ ఇచ్చినా సరే వీళ్ళు క్రమశిక్షణ రహితంగా వ్యవహరించినందుకు తప్పనిసరిగా అధికారుల నుంచి ఆదేశాల నుంచి ఆదేశాలు వచ్చిన తర్వాత మేము చర్యలు అనేవి తప్పనిసరిగా తీసుకుంటామని తెలియజేస్తున్నాం నా పేరు శ్రీనివాసు నేను ఎస్ఎఫ్ఐ ఉండి మండల కార్యదర్శిని ఈరోజు ఉండి ఉండి మండలంలో ఉన్న వెలువరు గ్రామం సమీపంలో ఉన్న ఇండియన్ డిజిటల్ పాఠశాల విద్యా వ్యాపారాన్ని అడ్డుకున్నానికి ఇక్కడికి వచ్చాం తల్లిదండ్రుల సమాచారం మేరకు ఇక్కడికి రావడం జరిగింది ఉండి మండల కమిటీ అయితే ఇక్కడ ప్రిన్సిపల్ గారితో మాట్లాడితే ఆయనే ఒప్పుకున్న ఆయనే ఒప్పుకున్న పరిస్థితి మనం గమనిస్తున్నాం అదేవిధంగా ఎంఈఓ ఆఫీస్ నుంచి లెటర్ అయితే ఫార్వర్డ్ చేయడం జరిగింది విద్యా వ్యాపారాన్ని ఖండించమని చెప్పి దాన్ని పక్కన పెట్టి యథేచ్ఛగా ఇవాళ విద్యా వ్యాపారాన్ని కొనసాగించడం మనం ప్రతి పాఠశాలలోనూ కూడా చూస్తున్నాం గత వారంలో గీతాంజలి పాఠశాల కూడా ఇదే వ్యవధిలో విద్యా వ్యాపారాన్ని కొనసాగించినప్పటికీ వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకున్నా సరే ఆ చర్యలన్నింటినీ పక్కన పెట్టి ఈ రోజు ఉండి ఉండి ఇండియన్ డిజిటల్ పాఠశాలలో కూడా మనం ఇదే వ్యాపారాన్ని యథేచ్ఛగా వ్యాపారం చేయడాన్ని మనం గమనించాం అయితే ఈ వ్యాపారం ఇలాగే కొనసాగించడం లేకపోతే మిగతా పాఠశాలల్లో కూడా ఈ వ్యాపారాన్ని కొనసాగించినా సరే ఉన్నత విద్యాశాఖ అధికారుల దృష్టికి తీసుకెళ్ళి పెద్ద ఎత్తున జిల్లావ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని బలోపేతం చేసే అవకాశం ఉందని చెప్పి ఎస్ఎఫ్ఐ ఉండి మండల కమిటీ తరఫున మరియు పశ్చిమ జిల్లా కమిటీ తరఫున కూడా